హాయ్ ఫ్రెండ్స్, శ్రీమత్ సింహాసనేశ్వరి ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు ఒక కొత్త టాపిక్తో వచ్చేసాను. ఎల్లమ్మ తల్లి ఒక్క పొద్దులు తెలుసా మీకు ఎవరికైనా? తెలిస్తే మీరు కూడా కామెంట్ చేయండి. ఎల్లమ్మ తల్లి ఒక్క పొద్దులు తెలంగాణ మొత్తం ఉంటారు, సెలబ్రేట్ చేసుకుంటారు. అది ఎలా అంటే అమ్మవారికి ఉపవాసం, కళ్ళు, మళ్ళీ శనగలతో చేసిన గుడాలు, కుడుములు, ఆవిరి కుడుములు అంటారు కదా, ఆవిరి కుడుములు, పసుపుతో చేసిన అన్నం అవన్నీ నైవేద్యంగా సమర్పిస్తారు. అది ఎప్పుడు చేస్తారు? శివరాత్రికి ముందు వచ్చే మంగళవారాలు చేస్తారు. అప్పుడే ఎందుకు చేస్తారు అనేది కూడా తెలుసుకుందాం. మాఘ పౌర్ణిమ నుంచి మళ్ళీ శివరాత్రి వరకు ఎన్ని మంగళవారాలు వస్తాయో, ఒక్కోసారి 2 మంగళవారాలు వస్తాయి, ఒక్కోసారి 3 మంగళవారాలు వస్తాయి. ఆ 3 మంగళవారాల్లో ఏ మంగళవారం కుదిరితే ఆ మంగళవారం రోజు అందరూ భక్తులందరూ ఉపవాసం పాటిస్తారనమాట. సో మనకు ఈ శివరాత్రి ముందు మంగళవారాలే ఎందుకు పాటించాలి, ఇలా ఎందుకు చేయాలి అనేది మనం దీని వెనకాల ఒక సైన్స్ కూడా ఉంది. మన తాతల కాలం నుంచి కూడా ఇలా ఆచరిస్తున్నారు. సో అవన్నీ ఏంటి, ఆ స్టోరీలు ఏంటి, అసలు ఎల్లమ్మ తల్లి ఎవరు అనేది కూడా మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం రేణుకాదేవి జమదగ్ని మహర్షి భార్య. ఆమె అంటే చాలా పవిత్రురాలు, భక్తి ఎక్కువ, తపస్సు శక్తి ఉన్న మహిళ. ప్రతిరోజు నదిలో మట్టి కుండ చేసి నీళ్లు తీసుకొచ్చేది. ఆ కుండ కరిగేది కాదు, ఎందుకంటే ఆమె మనసు శుద్ధంగా ఉండేది. ఒకరోజు ఆమె ఒక రాజును చూసింది. మనసులో ఉన్న ఆలోచన, చిన్న ఆలోచన వచ్చింది. ఈ రాజు ఎంత గొప్పగా ఉన్నాడు అని అనుకుందంట. అంతే, ఒక్క సెకండ్లో ఆ కుండ మొత్తం పగిలిపోయింది. ఆ కుండ మొత్తం కరిగిపోయింది. జమదగ్ని మహర్షికి కోపం వచ్చింది. నీ పవిత్రత పోయింది అని భావించాడు. జమదగ్ని మహర్షి తన కొడుకు పరశురాముణ్ణి పిలిచి నీ తల్లిని శిక్షించు అన్నాడు. అప్పుడు పరశురాముడు తండ్రి మాట కోసం తల్లిని త్యాగం చేశాడు. ఇది చాలా బాధాకరమైన కథ. తర్వాత పరశురాముడు పశ్చాత్తాపపడ్డాడు. అప్పుడు తండ్రి వరం ఇచ్చాడు, ఏం కావాలంటే కోరుకో అని. అప్పుడు పరశురాముడు నా తల్లిని మళ్ళీ బ్రతికించు అన్నాడు. అలా రేణుకాదేవి మళ్ళీ జీవించింది.
ఈ సంఘటన తర్వాత రేణుకాదేవి చాలా బాధపడింది, సమాజం నుంచి దూరమైంది, అడవుల్లో కొండల్లో తిరిగింది. అక్కడ పేదలు, కూలీలు, సంచార జాతులతో కలిసి జీవించింది. వాళ్ళ బాధలు చూసి వాళ్ళకి రక్షణ ఇచ్చింది. అప్పటి నుంచి ఆమె మహర్షి భార్య కాదు, ప్రజల యొక్క అమ్మ. అప్పుడే అయ్యింది అమ్మ. అప్పుడే ఆమె పేరు మారింది, ఎల్లమ్మ అంటే అందరికీ అమ్మ. ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఈ కథలో 3 మెసేజెస్ ఉంటాయన్నమాట. రేణుకాదేవి త్యాగం చేసింది కదా, అందుకే మనం ఉపవాసం, నైవేద్యం, మొక్కుబడి చేస్తాం. మా వల్ల కూడా కొంచెం త్యాగం ఉంది అని చూపించడానికి. ఆమె రాజులతో లేదు, పేదలతో ఉంది. అందుకే కుడుములు, శనగగుడాలు, నీర అంటే కళ్ళు, బోనం ఇలాంటివి పెడతాం. బంగారం పెట్టము, సింపుల్గా ఒక ఫుడ్, సింపుల్ ఫుడ్ పెడతాం అంతే. సో ఆమె జీవితమే ఒక బాధ. అందుకే బాధలో ఉన్న వాళ్ళు మాత్రమే ఆమె దగ్గరకు వెళ్తారు. నువ్వు కూడా బాధపడ్డావు అమ్మా, మాకు దారి చూపించు అని. మన పెద్దలు ఇలా అనుకోలేదు, ఇది పురాణం కాబట్టి వాళ్ళు అనుకున్నారు. ఇది మనకి బలం ఇస్తుంది, ఇది మనకి ఆరోగ్యం ఇస్తుంది, ఇది మనకి ధైర్యం ఇస్తుంది, అందుకే తరతరాలకు ఇచ్చారు. ఇదే ట్రెడిషన్. ఈ కథలో దేవత కన్నా ఒక మహిళ జీవితం ఉంది. తల్లి కావచ్చు, భార్య కావచ్చు, బాధితురాలు కావచ్చు, ఒక రక్షకురాలు కావచ్చు. అందుకే ఎల్లమ్మ తల్లి అంటే దేవుడు కాదు, ఒక అమ్మ. ఎల్లమ్మ తల్లి పూజ అంటే భయం కాదు, ఒక మూఢనమ్మకం కాదు, ఒక తల్లి త్యాగానికి గుర్తు, మన జీవితానికి దారి చూపే కథ. మరి ఎల్లమ్మ పూజను శివరాత్రి ముందు వచ్చే మంగళవారంలోనే ఎందుకు చేస్తాము అనేది తెలుసుకుందాం. మనం ఒక విషయం గమనించామా? ఎల్లమ్మ తల్లి పండుగలు ఎప్పుడూ శివరాత్రికి ముందు వచ్చే మంగళవారంలోనే చేస్తాం. శివరాత్రి తర్వాత కాదు, ఏదో ఒక మంగళవారం కాదు, శివరాత్రి ముందు ఉన్న మంగళవారాలే ఎందుకు? పురాణాల్లో ఎల్లమ్మ తల్లి ఎవరు? రేణుకాదేవి, ఒక పతివ్రత, త్యాగమూర్తి. ఆమె జీవితం మొత్తం శివతత్వానికి దగ్గరగా ఉంటుంది. శివుడు అంటే ఏమిటి? త్యాగం, విరక్తి, తపస్సు, నాశనం కాదు, ఒక పరివర్తన. రేణుకా జీవితంలో కూడా అదే జరిగింది. ఆమె భార్యగా కోల్పోయింది, తల్లిగా కోల్పోయింది, సమాజంలో స్థానం కోల్పోయింది, కానీ చివరికి అమ్మగా మారింది. ఇది శివతత్వమే.
శివరాత్రి అంటే పెళ్లి పండుగ కాదు, అది శివుడు లోపలికి వెళ్ళే రాత్రి, తపస్సు చేసే రాత్రి, శక్తిని లోపల నిలిపే రాత్రి. అంటే మహాశక్తి జాగృతం అయ్యే సమయం. అలాంటి సమయంలో గ్రామ దేవతలు కూడా జాగృతం అవుతారని మన పెద్దల నమ్మకం. మంగళవారం ఎవరి రోజు? శక్తి దేవతల రోజు, ఉగ్ర స్వరూపాల రోజు. ఎల్లమ్మ తల్లి కూడా ఉగ్రశక్తి రూపం. అందుకే శక్తికి అనుకూలమైన రోజు మంగళవారం. సో ఇప్పుడు సైన్స్ ఏమంటుందో చూద్దాం. శివరాత్రి ముందు సీజన్ ఏంటి? ఎండాకాలం స్టార్టింగ్, డీహైడ్రేషన్, వైరల్ జ్వరాలు, స్కిన్ ఇన్ఫెక్షన్స్. అందుకే ఆ సమయంలో ఉపవాసం చేయాలి, లైట్ ఫుడ్ తీసుకోవాలి, శుద్ధమైన ఆహారం తినాలి, పూజ చేసుకోవాలి అని ఇవన్నీ పెట్టారు. పూజ పేరుతో మన జీవన శైలిని సెట్ చేశారనమాట. ఎల్లమ్మ తల్లి పూజ అంటే ఎల్లమ్మ తల్లి పూజ అంటే బయట శుద్ధి. అందుకే శివరాత్రికి ముందు మంగళవారాల్లోనే ఎల్లమ్మ తల్లిని పూజిస్తాం. ఇది యాదృచ్ఛికం కాదు, భయం కాదు, మూఢనమ్మకం కాదు. ఇది ఒక పురాణం, ఒక ప్రకృతి, ఒక సీజన్, ఒక మానవ ఆరోగ్యం అన్నీ కలిసిన మన సంప్రదాయం. ఎల్లమ్మ జాతర ఎప్పుడు వస్తుంది? ఎల్లమ్మ తల్లి పండుగ ఎప్పుడు చేసుకుంటాం మనం? ఎక్కువగా ఎండాకాలంలో చేసుకుంటాం. అప్పుడు ఏం పెడతాం మనము? ఎల్లమ్మ తల్లికి ఆవిరి కుడుములు పెడతాం, శనగల గుడాలు పెడతాం, నీరాన్ని సమర్పిస్తాం, పసుపన్నం వండుకుంటాం. ఇది పాత వాళ్ళ విజ్ఞానం. ఏదో మనం చేసుకుంటున్నామా అంటే చేసుకున్నట్టు కాదు. సో మనకు పాత వాళ్ళ నుంచి వచ్చింది. మరి ఎందుకు చేసుకుంటారని తెలుసుకుందాం. ఈ ఆవిరి కుడుములలో నూనె ఉండదు, మసాలా ఉండదు, లైట్ ఫుడ్ అనమాట. వేసవిలో హెవీ ఫుడ్ తింటే మనకు రోగాలు వస్తాయని అర్థం. అందుకే లైట్ ఫుడ్ పెట్టారు. శనగల గుడాలు ఎందుకు? ప్రోటీన్ ఉంటుంది, అందులో ఎనర్జీ వస్తుంది, బలం వస్తుంది. ఎండలో పనిచేసే వాళ్ళకి ఇది పవర్ అనమాట. అంటే ఇది ఒక నేచురల్ ఎనర్జీ ఫుడ్. తర్వాత ఫ్రెష్ నీర అంటే ఫ్రెష్ కళ్ళులో ఏమేమి ఉంటాయంటే మినరల్స్, ఎలక్ట్రోలైట్స్, నీళ్ళు ఉంటాయన్నమాట. ఇది వేసవిలో డీహైడ్రేషన్ని, నీరసాన్ని పోగొట్టేస్తుంది అనమాట. ఇది ఒక నేచురల్ టానిక్. అంటే పాతకాలంలో ఓఆర్ఆర్ సొల్యూషన్, డాక్టర్ లేడు కదా, ఇదే అనమాట మనకు ఓఆర్ఎస్ లాగా. పసుపన్నం బోనం పెడతాం కదా, అది ఎందుకు? అది పసుపు వేస్తాం కాబట్టి అది అందరికీ తెలిసిందే, యాంటీబ్యాక్టీరియల్, ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. ఎండాకాలంలో రోగాలు ఎక్కువ కాబట్టి అందుకే పసుపన్నం బోనం తింటే అది పూజకు అమ్మవారికి సమర్పించినట్టు ఉంటుంది, మనకు ఆరోగ్యం కూడా అనమాట.
సో మరి దేవుడికి పెట్టే మనం ఎందుకు తింటాము? దేవుడికి పెట్టకుండా తినొచ్చు కదా. దీని అర్థం ఏంటంటే దేవుడికి ఇచ్చి అన్నీ వదిలేయడం కాదు, దేవుడితో పంచుకోవడం అనమాట. ఇప్పుడు పాతకాలంలో ఏం చేశారంటే ఏదైనా కానీ ఇప్పుడైనా ఎప్పుడైనా మనం పూజకు పెట్టి ఆ పూజకు అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ దేవుళ్ళందరికీ సమర్పించేంత వరకే అది నైవేద్యం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మెడిసిన్ అవుతుంది అనమాట, ఒక ఔషధం లాగా అవుతుంది. ఆ ఔషధాన్ని మళ్ళీ మనం తింటాము. అది ఏది తిన్నా దేవుడికి సమర్పించి మనం తిన్నది మనకు ఒక ఔషధంగా మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట. అందుకనే పడేయొద్దు, దేవుడికి పెట్టిన నైవేద్యం అంతా మనం తినేసేయాలి అనేసి అదొక లాజిక్ అనమాట. అమ్మ ఆశీర్వాదంతో తింటున్నాం అనేది ఒక తృప్తి కూడా ఉంటుంది కదా. సో పాతకాలంలో ఫ్రిడ్జులు లేవు, మెడిసిన్స్ లేవు, ఏసీ లేదు. వాళ్ళు ఇవన్నీ పాటించడం వల్లనే ఇప్పుడు అన్నీ ఉన్నా కానీ మనకి ఏవో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. అప్పుడు ఏమి లేకున్నా కానీ వాళ్ళు న్యాచురల్ పద్ధతిలో అన్ని రెమెడీస్ పాటించి వాళ్ళు 100 years బతికేవాళ్ళు మంచిగా. అంటే ఇప్పుడు ఎల్లమ్మ తల్లికి పెట్టే నైవేద్యం అంటే ఒక పురాణ సంప్రదాయం, వేసవిలో ఒక ఆరోగ్య పద్ధతి, మానసిక శాంతి. ఇప్పుడు పూజ అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి కుటుంబం కూడా మంచిగా కలిసిమెలిసి ఉన్నట్టు ఒక అన్ని కలిసిన ఒక వ్యవస్థలాగా ఉంటుందన్నమాట. ఇది మూఢనమ్మకం కాదు, ఇది మన పాత సైన్స్. మన పెద్దలు డిగ్రీలు చదవలేదు కానీ లైఫ్ను మాత్రం చాలా చదివారు. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ స్టోరీస్ మీకు నచ్చాయా? మీకు గనక ఉపయోగపడుతుంది అంటే ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై ఎల్లమ్మ తల్లి.